అరే ఒకసారి కొడతంటే ఐదారు క్వింటాల మిర్చి పడిపోతున్నప్పుడు మీరు ఇంకొక స్ప్రేయింగ్ వాడాల్సిన అవసరం ఏముంది? దీన్నే ఒక నాలుగు సార్లు వాడుకోండి. ఈ కాంబినేషన్ లో హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఇప్పటి వరకు మనం చెప్పినటువంటి కాంబినేషన్స్, మనం చెప్పినటువంటి పద్ధతుల్ని పాటించి మనల్ని ఆదరించి వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఇప్పటి వరకైతే మనము చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్స్ వాడడం జరిగింది. తోటను ఈ స్టేజ్ వరకు రావడం తీసుకురావడం అయితే జరిగింది. సో ఇయాల్టి వీడియోలో ఈ వీడియోలో మనము ఈ సంవత్సరం వాడినటువంటి స్ప్రేయింగ్లలో ఈ సంవత్సరం వాడినటువంటి స్ప్రేయింగ్లలో the best sprayings గురించి మనం మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇప్పుడు మనం ఇలాంటి సమయంలో ఏదైతే ఈ నల్లి ఉధృతి ఉన్నదో, ఇలాంటి నల్లి ఉధృతి ఉన్న సమయంలో మాడినటువంటి తోటల పైన కూడా క్లీన్ గ్రోత్ తీసుకొచ్చేటువంటి మందుల గురించి మీకు నేనైతే చెప్తానండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మ్యాక్సిమం వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు వీడియో మొత్తం కూడా క్లియర్గా అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో అండ్ కొత్తగా చూస్తున్నటువంటి రైతు మాస్టర్లు ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరప తోటలో తీసుకునేటువంటి మెలకువల గురించి, చేయాల్సినటువంటి స్ప్రేయింగ్స్ గురించి మంచి మంచి కాంబినేషన్స్ అనేవి మీకు అందించడం జరుగుతుంది. సో కాబట్టి కొత్తగా చూస్తున్నటువంటి రైతు మాస్టర్లు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక సపోర్ట్ ఒక్క లైక్ ఇవ్వడం అండి. ఒక్క లైక్ ఇవ్వడం వల్ల వీడియో నలుగురు రైతులకు వెళ్తుంది. సో కాబట్టి ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటి వరకు మనం వాడిన దాంట్లో మీకు బెస్ట్ అనిపించినటువంటి ఒక నాలుగు రకాల ప్రొడక్ట్ల గురించి చెప్తాను. సో నేను వాడినటువంటి దగ్గర దగ్గర పన్నెండు పదమూడు స్ప్రేయింగ్లు చేశాను. ఇలాంటి పన్నెండు పదమూడు స్ప్రేయింగ్లలో నాకు అనిపించిన the best sprayings గురించి మీకు చెప్తాను. సో అందులో మొదట కనుక చూసుకున్నట్లయితే మనము స్టార్టింగ్లో వాడినటువంటి దాంట్లో పెగాసస్ ప్లస్ క్లియర్ మైట్ అనే కాంబినేషన్లో కొట్టడం జరిగింది. ఎలాంటి ముడత ఉన్నప్పటికీ కూడాను ఆ సమయంలో మనకు వచ్చినటువంటి ఆ సమయంలో పెగాసస్ ప్లస్ క్లియర్ మైట్ రెండు కొట్టిన కలిపి కొట్టడం వల్ల ఆ కింద నల్లి కూడా క్లీనప్ అయి చాలా అద్భుతమైనటువంటి క్లీన్ గ్రోత్ అనేది రావడం జరిగింది. నాకు అదొక బెస్ట్ స్ప్రేయింగ్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత నాకు నచ్చినటువంటి ఇంకొక స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే బెనీవియా అండి. సో బెనీవియా వల్ల కూడా మంచి సైడ్ బ్రాంచెస్ రావడం జరిగింది, చాలా అద్భుతంగా పనిచేసింది. సో దాని తర్వాత చూసుకున్నట్లయితే విశ్వ, మన విశ్వ అగ్రిజెనెటిక్స్ వాళ్ళది విశ్వ అనే ప్రొడక్ట్ అండి. నాకు అద్భుతం అంటే మహా అద్భుతం అనిపించింది. సో విశ్వ అనే ప్రొడక్ట్. సో మీకు విశ్వ అనే ప్రొడక్ట్ ఒకసారి చూపిస్తాను. సో విశ్వ, సో ఇది విశ్వ. సో ఎందుకంటే పెగాసస్ క్లియర్ మైట్ అంటే ఆల్మోస్ట్ ఆల్ అందరికి కూడా తెలిసినటువంటి ప్రొడక్టే, బెనివియా అంటే తెలిసినటువంటి ప్రొడక్టే. సో ఈ విశ్వ అనే ప్రొడక్ట్ని మనం ఇంట్రడక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ అద్భుతం అంటే మహా అద్భుతమైనటువంటి రిజల్ట్ చూపించిందండి. ఏ విధంగా అంటే మంచి క్లీన్ గ్రోతింగ్, పురుగు దోమ ముడత పోయి వైరస్ కంట్రోల్ ఉంచుతూ చాలా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ ని తీసుకుని వచ్చినటువంటి ప్రొడక్ట్ లో ఈ యొక్క విశ్వ అనే ప్రొడక్ట్ చాలా అద్భుతాన్ని క్రియేట్ చేసిందండి. సో నాకైతే చాలా మంచి, లాస్ట్ ఇయర్ మనం విశ్వ త్రీ జీని ఇంట్రడక్షన్ ఇచ్చినప్పుడు ఎంత మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందో, ఈ సంవత్సరం చిన్న దశలో ఏదైతే మనము నలభై ఐదు రోజుల నుంచి యాభై అరవై రోజుల వరకు కొట్టుకోని చెప్పినటువంటి ఆ దశలో కొట్టినట్టు మందులో ఈ విశ్వ అనే ప్రొడక్ట్ చాలా అద్భుతాన్ని క్రియేట్ చేసింది. సో దీని తర్వాత కొట్టినటువంటి స్ప్రేయింగ్లో మళ్ళీ దీని తర్వాత మనం నార్మల్గా కొన్ని చేసుకోవడం జరిగింది. సో దాని తర్వాత ఇంకొక ప్రొడక్ట్ కనుక చూసుకున్నట్టయితే లానోవో అండి. సో లానోవో రిజల్ట్ కూడా నాకు చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే కనపరించింది. లానోవో అనే ప్రొడక్ట్ అయితే ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోదగ్గ ప్రొడక్ట్, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి. ఒకవే దీంట్లో మళ్ళీ ఇంకొకటి చూసుకున్నట్లయితే, సో మీకు నాలుగనే చెప్పాను, ఒక ఐదు స్ప్రేయింగ్లు చెప్తున్నాను. అసర్బో, ఈ బేర్ కంపెనీ వాళ్ళ అసర్బో అనేది కుళ్ళుడికి చాలా అద్భుతంగా పనిచేసింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏదైతే ఉందో ఈ ఇరవై మూడు ఇరవై నాలుగులో మనం లాస్ట్లో వాడినటువంటి ప్రొడక్ట్లో ఈ అసర్బో అనే ప్రొడక్ట్ కూడా కుళ్ళుడికి చాలా అద్భుతంగా పనిచేసింది. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు కాయమచ్చ కుళ్ళు లాంటివి ఉన్నటువంటి వాళ్ళు, పండాకు తెగులు లాంటివి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ అసర్బో అనే ప్రొడక్ట్ని హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు అండి. మంచి రిజల్ట్ అయితే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే, సో ఇంకొక ప్రొడక్ట్ కనుక చూసుకున్నట్లయితే విశ్వ త్రీ జీ అని. సో ఈ యొక్క విశ్వ త్రీ జీ అనే ప్రొడక్ట్ మహా అద్భుతాన్ని క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. సో ఈ విశ్వ త్రీ జీలో Vishwa three G plus expert అని చెప్పేసి కలిపి ఇవ్వడం జరిగింది. ఎక్స్పర్ట్ ప్లస్ అదేవిధంగా మూడు పంతొమ్మిదిలో పౌడర్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ కాంబినేషన్స్ వాడడం జరిగింది. సో చాలా అద్భుతమైనటువంటి గ్రోత్, ఫ్లవరింగ్, కాపు దీంట్లో చాలా అంటే మన ఎలా అంటే మొత్తానికి కూడా అసలే లేనటువంటి ఇగురు లేనటువంటి వాళ్ళకైతే, అంటే మన పూత లేనటువంటి వాళ్ళకు బోరాన్ కూడా కలిపి ఇవ్వడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే కనపరిచింది. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగులో మనం ఇచ్చినటువంటి ప్రొడక్ట్లో లాస్ట్ ఫైనల్గా మనం చెప్పిన బెస్ట్ ప్రొడక్ట్స్లో ఇవి ఒకటండి. ఏది Vishwa three G plus Nutrine combination. అదేవిధంగా Vishwa three G plus Shinwa combination కూడా ఇవ్వడం జరిగింది. సో మనం మన తోట పైన మన రిజల్ట్ అయితే మీకు చూపించాను, చూడండి, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఈ కాంబినేషన్లో కొట్టుకున్నారంటే మాడిన తోటలు కూడా, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మాడిపోయినటువంటి తోటల పైన కూడా ఒక ఆరు నుంచి ఏడు క్వింటాల మిర్చిని ఖచ్చితంగా దింపేటువంటి సత్తా ఈ యొక్క కాంబినేషన్కు ఉందండి. మాడిపోయిన తోట విడిచిపెడదాం అనుకుంటున్నారు, ఒక్కసారి ఈ స్ప్రేయింగ్ని చేసి చూడండి. సో మాడిపోయింది తోట ఒక్కసారి ఈ స్ప్రేయింగ్ చేసి చూడండి. మాడిపోయింది, పూర్తిగా మాడిపోయిన తోట పైన కూడా ఒక మంచి కాపు నిలబెట్టి మంచి గ్రోత్, పూత, ఫ్లవరింగ్ తీసుకొచ్చేటువంటి దమ్మున్నటువంటి ప్రొడక్ట్ లో ఈ Vishwa three G plus Shinwa combination ఒకటండి. చాలా అద్భుతాన్ని క్రియేట్ చేసినటువంటి ప్రొడక్ట్. సో లాస్ట్ ఇయర్ నుంచి మనం అందిస్తున్నాము. ప్రతి ఒక్క రైతు వాడిన ప్రతి ఒక్క రైతు నుంచి మంచి ఫీడ్బ్యాక్ తక్క తప్ప ఇంతవరకు బ్యాడ్ ఫీడ్బ్యాక్ అనేది రాలేదు. అంటే ఇది పని చేయలేదు, రాలేదు అన్న ఇన్ఫర్మేషన్ ఇంతవరకు రాలేదండి. చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ని కనబరిచినటువంటి ప్రొడక్ట్ లో ఈ యొక్క విశ్వ త్రీ జీ ప్రొడక్ట్ మహా అద్భుతాన్ని క్రియేట్ చేసింది. So Vishwa three G plus Shinwa ఈ రెండింటి కాంబినేషన్ లో కొట్టామండి. అసలు నేను చెప్ప నేను చెప్పడం అని కాదు, మీరు ఒక్కసారి వాడి చూడండి, ఈ కాంబినేషన్ వాడి చూడండి ఎలా ఉంటుందో.
మీరు హండ్రెడ్ పర్సెంట్ దీన్ని చూడొచ్చు, దీని రిజల్ట్ అనేది కనబ కనబడచ్చు. నాకు the best అంటే నేను చెప్పినటువంటి ఐదు స్ప్రేయింగ్లలో the one of the best product అంటే ఈ యొక్క Vishwa three G plus Shinwa combination అండి. అద్భుతంని క్రియేట్ చేస్తుంది. సో నేను చెప్తున్నాను కాదు, ఒక్కసారి మీరు వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఈ యొక్క విశ్వ త్రీ జీ అనే ప్రొడక్ట్ ప్లస్ షైన్వా కాంబినేషన్ ఒక్కసారి వాడి చూడండి. ఆకు కింద నల్లి, పూతలో ఉన్నటువంటి నల్లి, పై ముడత, కింది ముడత, పురుగు, దోమ క్లీన్ అయి మాడిన తోటల పైన కూడా మంచి ఇగురుతోటి మంచి పూతను తీసుకొచ్చినటువంటి కాంబినేషన్ ఈ విశ్వ త్రీ జీ అండి. ప్రతి ఒక్క రైతులు ఈ కాంబినేషన్ ని వాడుకోండి. ఈ సంవత్సరం మనం అందించిన వాటిలో the best combination అంటే ఇవి. సో మీకు చెప్పాను, మాడిపోయిన తోటల పైన కూడా మంచి పూతను రావాలంటే ఇచ్చేటువంటి కాంబినేషన్, నేను ఇస్తున్నటువంటి కాంబినేషన్. నేను ఒక్కసారి చెప్తున్నాను మీకు, ఒక్కసారి నేను చెప్పేటువంటి మాట విని ఈ కాంబినేషన్ వాడండి. అంటే విడిచిపోదాం, ఇప్పటికీ వదిలేద్దాం అనుకున్న తోట పైన ఈ యొక్క కాంబినేషన్ ఒక్కసారి వాడి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి రిజల్ట్ కనబడకపోతే నాకు చెప్పండి అండి, దానికి నేను గ్యారంటీ. సో మీకు క్లియర్గా ఆగిపోయినటువంటి తోట పైన కూడా ఒక ఐదారు క్వింటాల మిర్చిని తీసుకొచ్చేటువంటి ఒక్క స్టెప్, ఒక్క ఒక్క స్ప్రేయింగ్ తోటి మీకు ఐదారు క్వింటాల మిర్చిని అయితే హండ్రెడ్ పర్సెంట్ దింపుతుంది. దీనికి ఈ మందుకి, ఈ రెండింటికి, ఈ రెండు మందులకు అంత సత్తా ఉంది బరాబర్గా. నేను చెప్తున్నా కదా, ప్రతి ఒక్క రైతులు ఒక్కసారి నా మాట విని ఈ ప్రొడక్ట్ని వాడండి. దీని లాభాన్ని మీరు ఒకసారి పొందాలని ప్రతి ఒక్క రైతులు పొందాలన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో అయితే చేయడం జరుగుతుందండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Two thousand twenty three twenty ఫోర్లో మనం అందించినటువంటి దాంట్లో, సో ఈ యొక్క ఇరవై నాలుగు ఇరవై ఐదులో మనం అందించిన దాంట్లో, సో ఈ యొక్క ప్రొడక్ట్ ఏదైతే ఉందో ఈ యొక్క విశ్వ త్రీ జీ ప్లస్ చైన్వా అనే ప్రొడక్ట్, సో రెండు వేల ఇరవై నాలుగు అవు అయిపోతుంది కాబట్టి, సో ఇరవై ఐదులోకి అడుగు పెడుతున్నాం కాబట్టి ఆ ఉద్దేశంతో మనం ఈ యొక్క కాంబినేషన్ గురించి ప్రతి ఒక్క రైతుకు తెలవాలన్న ఉద్దేశంతో మీకు అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. తోట చివరి వరకు ఈ యొక్క స్ప్రేయింగ్ చేసుకోవచ్చండి. మీరు మూడు నుంచి నాలుగు సార్లు ఇదే కాంబినేషన్ వాడండి. మీకు అరే ఒకసారి కొడతా అంటే ఐదు ఆరు క్వింటాల మిర్చి పడిపోతున్నప్పుడు మీరు ఇంకొక స్ప్రేయింగ్ వాడాల్సిన అవసరం ఏముంది? దీన్నే ఒక నాలుగు సార్లు వాడుకోండి. ఈ కాంబినేషన్లో హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్క రైతు ఈ కాంబినేషన్ అయితే వాడుకోండి, మీరు మంచి ఫీడ్బ్యాక్ అయితే పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మంచి ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది మీకు తోటపైన. సో హండ్రెడ్ పర్సెంట్ ఈ కాంబినేషన్ వాడండి. అడ్డగోలుగా ఇది అది ప్రొడక్ట్ అని వెళ్ళకండి, డబ్బులు వేస్ట్ చేయకండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు అంత రేటు కూడా లేదు. సో కాబట్టి ఆ రేటు కన్వీనియంట్ గా ఈ కాంబినేషన్ ఒక మూడు సార్లు వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ కనబడుతుంది, మంచి కాప్ అనేది దిగడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఇవాళ వీడియోలో మనం తెలుసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. మరి మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకు అయితే వస్తాను. ఈ సంవత్సరం మనం అందించినటువంటి కాంబినేషన్స్ కావచ్చు, మందులు కావచ్చు, అన్ని కూడా రైతులకు ఉపయోగపడ్డాయని మనసారా కోరుకుంటున్నాను అండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching.